ఇన్సిడెంట్లో ఎక్కడ ఇష్యూ జరగలే. ఇండస్ట్రీ బయట ఉన్న కామన్ పీపుల్ అంటే ఒక సామాన్యులు చనిపోయారు. దాన్ని దీన్ని కలిపి క్లబ్ చేస్తూ ఏదైతే ఈరోజు హై లెవెల్ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్లో, గత గవర్నమెంట్లో మీ మీ ఇచ్చిన కమిటీ రికమెండేషన్స్లో అక్కడ ఎంత ఎయిర్ పొల్యూట్ అయింది, ఎంత గ్రౌండ్ పొల్యూట్ అయింది, అక్కడ నివాసయోగ్యమా కాదా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఐదు గ్రామాల్లో ఐదుగురు మంత్రులు బస చేశారు. బస చేయడం అంటే స్టైరిన్ మోనోమర్ ఒక బరువైనటువంటి విషానికి సంబంధించినటువంటి రసాయనం. మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము, అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి, ఆవులు కానీ ఇతరత్ర పశువులు. వీరు అవన్నీ తెలుసుకుని మేడ మీద పడుకున్నారు. మేమేం లేదు, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, మంత్రులందరూ బస చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు వాళ్ళు కూడా ఇప్పుడు మాక్ డ్రిల్స్ చేసేటప్పుడు ఇదేమైనా లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది, మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు. అంటే నేను ఇక్కడ ఏమి చెప్పదలుచుకున్నానంటే, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేశాం, తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చా ఉన్నారు. ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక్క ఫా ఫార్మా ఇండస్ట్రీస్లోనే ఐదేళ్లలో నూట పంతొమ్మిది ప్రమాదాలు జరిగి చనిపోయినాయి. దీనికి ఒకవైపు అపోజిషన్లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్కి సంబంధించినటువంటి డేటా, ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేటువంటి జరగడం దురదృ దురదృష్టకరం. నివారణ చేయాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అమలయ్యాయి అనేటువంటిది ఐదు గ్రామాల్లో పర్యటన చేస్తుంటే.